Hello viewers, welcome to Politikos. రాష్ట్రం అంతా ఇప్పుడు ఒకటే ఎలక్షన్ పైన గురింది, ఏదైతే Jubilee Hills elections. Jubilee Hills elections అనేవి మూడు పార్టీలకి అదొక అగ్ని పరీక్షగా మారబోతా ఉంది. ఎందుకంటే రానున్నటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ముందు ఇది ఒక అగ్ని పరీక్షలా మారబోతోంది. అసలు ఇక్కడ ఎవరు గెలుస్తారు, ఎవరు గెలిచే అవకాశం ఉందో కూడా ఒకసారి తెలుసుకుందాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే దాదాపు ఇక్కడ ఎవరైతే మాజీ క్యాండిడేట్ కావచ్చు, ఎవరైతే కీర్తిశేషులు మాగంటి గోపినాథ్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా వారు వారి పదవులు నిర్వహించారు. అయితే వారు కొంతకాలం క్రితమే గుండెపోటుతో మరణించడం, వారికి కొన్ని జబ్బులు ఉండడం వల్ల మరణించడం జరిగింది. ఆయన మరణం తర్వాత ఇక్కడ మళ్ళీ ఎలక్షన్ జరుగుతాయని అందరికీ తెలుసు. అయితే అదే విషయంలో మనం చూసుకున్నట్లయితే దాదాపు మూడు పార్టీలు చాలా గట్టిగా కసరత్తు చేస్తున్నారు. ఇటు మనం బీజేపీని చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా రాష్ట్రంలో బీజేపీ ఎనిమిది ఎంఎస్ ఎమ్మెల్యే స్థానాలకు అవకాశం చేసుకుంది. అయితే ఇప్పుడు ఆ స్థానాన్ని ఇంకొక స్థానం పెంచుకోవాలని చూస్తూ ఉంది. సో ఇక్కడ చాలా పకడ్బందీగా చేస్తూ ఉంది. మనం చూసుకున్నట్లయితే నిన్న మొన్న ఏదైతే జూబ్లీ హిల్స్లో జరిగినటువంటి అమ్మవారి గుడి కూల్చివేత కావచ్చు, అది బీజేపీకి ఒక ప్లస్ పాయింట్గా మారిందని చెప్పొచ్చు. ఏదైతే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు హిందువుల్ని హేట్ చేస్తుందని కూడా అదొకటి నెగిటివ్గా కాంగ్రెస్ ప్రభుత్వానికి వెళ్ళిపోతూ ఉంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అక్కడ ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో మనం చూసుకున్నట్లయితే అక్కడ మాధవి లత గారు కావచ్చు, ఇంకా కొంతమంది మాధవి లత గారు అయితే తనకే టికెట్ వస్తుందని కూడా వారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఇంకా బీజేపీ నాయకులు కూడా వారికి వచ్చే అవకాశం ఉందని కూడా వారు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకోటి మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా అక్కడ ముగ్గురు మంత్రులను అక్కడ ఇన్ఛార్జిగా పెట్టారు. ఎవరైతే తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, మరియు ఇటు పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇటు ఇలా ముగ్గురు క్యాండిడేట్లను అక్కడ వారిని ఇన్ఛార్జ్గా పెట్టారు. ఈ ముగ్గురు ఇన్ఛార్జ్లు పెట్టిన తర్వాత నిన్న మనం మాట్లాడుకున్నట్లయితే, నిన్న చూసుకున్నట్లయితే ఎవరైతే పొన్నం ప్రభాకర్ గారు ఇన్ఛార్జ్ గారు ఉన్నారో, సో వారు మాట్లాడుకుంటే ఏం చెప్పడం జరిగిందంటే ఇక్కడ ఎవరైతే స్థానికులు ఉన్నారో వారికే ఈ టికెట్ ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్పారు. సో దీనిపై ఎవరైతే అదే పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఫిరోజ్ ఖాన్, తను మాట్లాడుకుంటూ రాహుల్ గాంధీ కావచ్చు, అటు ప్రియాంక గాంధీ కావచ్చు, వారు గెలిచిన స్థానాల్లో ఎవరికి వారికి ఇల్లు లేవు, సో వారు కూడా స్థానికులు ఏం కాదు, సో ఎవరికైతే టాలెంట్ ఉందో వారికే ఇస్తారని చెప్పడం కూడా జరిగింది. అయితే తను ఇంకో విషయం కూడా చెప్పడం జరిగింది, అయితే కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరు పులులే అని. అయితే దాదాపు వంద పులుల్లో ఆ పర్టికులర్ స్థానానికి ఎవరైతే పులిగా భావిస్తారో ఆ అతనికే టికెట్ ఇస్తారని కూడా ఫిరోజ్ ఖాన్ తేల్చి చెప్పడం జరిగింది. సో స్థానికులే కాకుండా ఇంకా చాలా మందికి వచ్చే అవకాశం ఉంది. మనం చూసుకున్నట్లయితే అక్కడ చాలా ఎక్కువగా వినపడే పేరు ఎవరైతే నవీన్ యాదవ్ అనే పేరు వినబడతా ఉంది. అలాగే అజరుద్దీన్ ఎవరైతే తనకి మాగంటి గోపీనాథ్ పై ఇచ్చినప్పుడు కూడా తను ఓడిపోవడం జరిగింది. సో మళ్ళీ ఒకసారి అక్కడ అజ అజరుద్దీన్కే టికెట్ వచ్చే అవకాశం ఉందని కూడా వారు చెప్తా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ఇటు ఏదైతే ప్రస్తుతానికి సిట్టింగ్ సీట్ ఎవరికంటే అది బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్. అదే బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ తర్వాత మరి వారి మరణం తర్వాత వారి అన్న వజ్రనాథ్కి ఇస్తారా లేకపోతే ఇంకెవరికైనా ఇస్తారా అనేది ఇంకా థాట్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. సో అక్కడ గెలవాలనే ఒక ఆలోచనలో మూడు పార్టీలు ఉన్నాయి. ఎందుకంటే రానున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, అటు సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఈ ఈ ఎన్నికలకి ముందు ఈ ఏదైతే జూబ్లీ హిల్స్ ఎన్నిక అనేది ఒక వీరికి ఒక అగ్ని అగ్ని పరీక్షలా మారబోతోంది. ఎందుకంటే ప్రజలు ఎవరిపైన నమ్మకం ఉందనేది కూడా తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ పైన కొంత నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా అనేది ఈ ఎలక్షనే నిర్ణయించబోతా ఉంది. సో ఈ ఎలక్షన్ పైన కాంగ్రెస్ పార్టీ చాలా దృష్టి సారించింది. సో ఎలాగైనా గెలవాలని ఒక కసితో ఉంది కాబట్టి, అలాగే అటు బీజేపీ చూసుకున్నట్లయితే వారి స్థానాన్ని కావచ్చు, వారి నెంబర్ని పెంచుకోవాలి, ప్రజల్లో మేము చొచ్చుకోవాలి, రానున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలకు ముందే మేము ఇక్కడ మా సత్తా చూపెట్టాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. చాలా విస్తృతంగా అక్కడ ప్రచారం చేస్తూ ఉంది.
అ- అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఆ జూబ్లీ హిల్స్లో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఎమ్మెల్యే కాలనీలో ఉన్నటువంటి ఏదైతే ఆ అమ్మవారి గుడిని కూల్చేసిన తర్వాత అక్కడ చాలా గందరగోళ వాతావరణం సృష్టిస్తూ ఉన్నారు. రోజు బీజేపీ నాయకులు కావచ్చు, అటు హిందూ సంఘాలు కావచ్చు, అమ్మవారికి బోనం ఎత్తుకుంటా ఉన్నారు. అమ్మవారి గుడి మళ్ళీ నిర్మించాలని కూడా కొంత వ్యతిరేకత ప్రభుత్వానికి ఏర్పడింది. అయితే మనం చూసుకున్నట్లయితే ఏదైతే లాస్ట్ ఎలక్షన్ ఉందో ఆ లాస్ట్ ఎలక్షన్ చూసుకుంటే కాంగ్రెస్కి ఆ, అటు బీఆర్ఎస్కి మధ్య పోటీ జరిగింది. బీజేపీ కొంచెం తక్కువ ఉన్నా కూడా. కాకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి బీజేపీ పైకి వచ్చి కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉండబోతా ఉందా, లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్ తన సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకుంటా చేసుకోబోతా ఉందా, ఇవన్నీ మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రానున్నటువంటి కొన్ని రోజుల్లో ఇక్కడ అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. సో అభ్యర్థులను ప్రకటించిన తర్వాత అసలు ఎవరు గెలిచే అవకాశం ఉందో కూడా మనం ఒక్కసారి జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలతో కూడా మనం ఆ రోజున ఎవరైతే క్యాండిడేట్స్ డిసైడ్ అయిన తర్వాత కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పటివరకు అయితే మూడు పార్టీలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. దీన్ని ఒక అగ్ని పరీక్షలా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ ఎలక్షన్ కోసం కసరత్తు చేస్తా ఉన్నారు. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Venkatesh Goud from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.